అబ్రహాముకు ప్రత్యక్షమైన కాలములోనే భారతదేశంలోని మహర్షులకు కూడా ప్రత్యక్షమయ్యాడు. అందుకే వేదాలలో ఈ లోకరక్షకుని గురించి రాయబడింది. హైందవ క్రైస్తవం అని నేను రచించిన గ్రంథాన్ని చదవండి దయచేసి. హిందువుల వేదాలలో, భారతీయ వేదాల్లో క్రీస్తును గూర్చిన ప్రస్తావన ఉన్నది అంటే చాలామంది క్రైస్తవులకే నచ్చటం లేదు. అవి హిందువుల గ్రంథాలు కదా, మనకెందుకండి అంటే మనకెందుకు కాదు నాయన, హిందువులకైతే ఆ గ్రంథాలు ఇష్టమే కదా, అందులో ఉన్న సాక్ష్యాన్ని చూపించడం వల్ల వాళ్ళు రక్షణ పొందుతారు అనే విషయాన్ని సకల క్రైస్తవులు గ్రహించాలి. ప్రభునందు ప్రియులారా, ఆయన ప్రత్యక్షమగుచూ ఉండెను, ఇంకా ప్రత్యక్షమవుతాడు. యేసుక్రీస్తు బెత్లెహేములో పుట్టాడు, అంతకుముందు ప్రత్యక్షమయ్యాడు, తర్వాత కూడా ప్రత్యక్షమవుతూ ఉంటాడు.